మన శత్రు దేశం పాకిస్తాన్ లో మాజీ పీఎం ఇమ్రాన్ ఖాన్ ని గత ఆరు వారాల నుంచి దారిలో ఉంచారంట. ఆయన అసలు బ్రతుకున్నారా లేదా? ఇప్పుడు పాకిస్తాన్ లో చాలా పెద్ద రహస్యం క్రియేట్ అవుతుంది. ఫ్రెండ్స్, పాకిస్తాన్ లో ఉన్న former P M P T I chief Imran Khan గురించి ఉన్న రూమర్స్ ఇప్పుడు దేశం మొత్తం టెన్షన్స్ లో పెట్టాయి. రావుల్పిండిలో ఉన్న అడియాలా జైల్లో కరప్షన్ కేసెస్ తో అరెస్ట్ అయ్యి ఇమ్రాన్ ఖాన్ డిటెన్షన్ లో ఉన్నాడు. కానీ లాస్ట్ నాలుగు వారాలుగా ఆయన్ని ఎవరిని కూడా మీట్ అవ్వడానికి అలౌ చేయట్లేదు. Family members, sisters, even Khyber C M ని కూడా పర్మిషన్ ఇవ్వలేదు జైల్ ఆఫీషియల్స్. ఇప్పుడు దీని వల్ల పాకిస్తాన్ లో ఒక బిగ్ డౌట్ క్రియేట్ అయింది. ఇమ్రాన్ ఖాన్ కి ఏమైనా జరిగిందా? ఆర్మీ చీఫ్ అసీం మునీర్ హ్యాండ్ ఏమైనా ఉందా? ఈ రూమర్స్ ఇప్పుడు ప్రపంచం మొత్తం ఫైర్ లాగా స్ప్రెడ్ అవుతుంది. ఇమ్రాన్ ఖాన్ సిస్టర్ నోరన్ నైజీ డైరెక్ట్ గా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ కి వార్నింగ్ ఇచ్చింది. తప్పు కనుక జరిగితే నీకు జనరేషన్ జనరేషన్స్ వరకు సురక్ష ఉండదని. ఈ విధంగా చాలా సీరియస్ గా వార్నింగ్ అయితే ఇచ్చారు. ఆమె చెప్పింది ఏంటంటే, ఆరు వారాలుగా ఇమ్రాన్ ని స్ట్రిక్ట్ గా ఐసోలేషన్ డెత్ సెల్ లో పెట్టారు. ఫ్యామిలీకి విజిట్ పర్మిషన్ కూడా ఇవ్వలేదు. అండ్ అలాగే ఆయన స్టేటస్ గురించి జీరో ఇన్ఫర్మేషన్, అంటే ఆయన ఉన్నారా లేదా, అసలు ఏమైంది అన్న అప్డేట్ కూడా ఫ్యామిలీకి ఇవ్వలేదని. ఇవన్నీ ఇప్పుడు ఆ దేశంలో చాలా డేంజరస్ సిచ్యువేషన్ ని క్రియేట్ చేస్తున్నాయి. ఇమ్రాన్ సన్ కషీం ఖాన్ కూడా డిమాండ్ చేస్తున్నాడు, ఫాదర్ ఉన్నాడా లేదంటే పోయాడా అని చూపించండి అని ధర్నాకి దిగుతున్నాడు. పాకిస్తాన్ లో కోర్ట్స్ అన్నవి సైలెంట్, మీడియా కూడా రిస్ట్రిక్టెడ్. ఇప్పుడు అక్కడ ప్రజలైతే చాలా కన్ఫ్యూజన్ లో ఉన్నారు అండ్ వాళ్ళ ఫ్యామిలీ అయితే చాలా పానిక్ లో ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఈ విషయంపై మీ కామెంట్ ఏంటి? పాకిస్తాన్ ఏమైనా పొలిటికల్ గేమ్ ఆడుతుందా లేక ఇంకా ఏదైనా రీజన్స్ ఉంటాయా? మీ ఒపీనియన్ ని కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you. Thanks for watching. జై హింద్.